శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ముందుగా ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తల్లిదండ్రులను ప్రేమించే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. తల్లి రుణం తీర్చలేనిది. ఒక యువకుడు మాతృ రుణం తీర్చుకోవాలని ఒక లక్ష బంగారు నాణాలను సంచిని తల్లికి ఇస్తూ, అమ్మ, ఈ నాణాలను తీసుకొని నీకు ఇష్టమైన విధంగా ఉపయోగించుకో, దానితో నీ రుణం నుండి నాకు విముక్తి లభిస్తుంది అన్నాడు. తల్లి నవ్వి ఊరుకుంది. కానీ ఆ యువకుడు అదే మాట మళ్ళీ మళ్ళీ చెబుదంతో తల్లి ఇలా అంది, బిడ్డ, నా రుణం తీర్చుకోవాలని అనుకుంటే ఈ డబ్బు నాకు అవసరం లేదు. నీవు ఒకరోజు రాత్రిపూట పసిబిడ్డగా నా వద్ద పడుకో చాలు అంది. ఆ బిడ్డడు సరే అని ఆ రోజు తల్లి మంచం మీద ఆమె పక్కనే పడుకున్నాడు. అతనికి నిద్ర రాగానే తల్లి లేపి, నాయనా, దప్పికేస్తోంది, నీళ్లు తాగించు అంది. కొడుకు సంతోషంగా లేచి గ్లాసుతో నీళ్ళిచ్చాడు. రెండు గుటికలు వేసి గ్లాసును జారవిడిచింది. నీళ్లు పడి పక్క తడిసిపోవడం చూసి, ఏంటమ్మా ఇది అన్నాడు. పొరపాటు అయిపోయింది నాయనా అంది తల్లి. కొడుకు మౌనంగా పడుకున్నాడు. అతడికి కాస్త నిద్ర పట్టగానే మళ్ళీ తల్లి లేపి, బిడ్డా, దప్పికవుతోంది, నీళ్ళివ్వు అంది. ఇప్పుడేగా నీళ్లు తాగావు, ఇంతలోనే మళ్ళీ దప్పిక అయిందా? పత్తి గింజ ఏమైనా తిన్నావా అంటూ చిరాగ్గా లేచి నీళ్లను ఇచ్చాడు. తల్లి మొదటి మాదిరిగానే ఒక రెండు గుటికలు వేసి నీటిని పక్క మీద ఒలకబోసింది. కొడుకు కోపంతో, అమ్మా, ఏమిటిది, పక్కంతా తడిపేశావు, కళ్ళు కనిపించట్లేదా అన్నాడు. నాయనా, చీకటిగా ఉండడంతో గ్లాసు చేతి నుండి జారిపోయింది అని చెప్పింది తల్లి. అది విని కోపాన్ని తమాయించుకున్న కొడుకు మళ్ళీ నిద్రలోకి జారుకున్నాడు. ఇంతలో తల్లి మళ్ళీ లేపి మంచినీళ్ళు అడగడంతో కోపం పట్టలేకపోయాడు. అమ్మా, ఏమిటి దప్పిక దప్పిక అని నా దుంప తెంచుతున్నావ్, నన్ను అసలు నిద్రపోనిస్తావా లేదా అంటూ నీళ్లు తీసుకొచ్చి ఇదిగో తాగి చావు అన్నాడు. తల్లి ఎప్పటిలాగానే ఓ గుక్క తాగి మిగిలిన నీళ్లతో పక్క తడిపేసింది. ఇది చూసి కొడుకు ఇంకా సహించలేక, అమ్మా, బుద్ధుందా లేదా? ఏమిటిదిలా వేధించడానికేనా నన్ను నీ మంచం మీద పడుకోమన్నావు? ఈ తడి బట్టల మీద ఎట్లా పడుకోవాలి? చూడబోతే నీకు మతి పూర్తిగా పోయినట్లు ఉంది, అందుకే ఇలా చంపుకు తింటున్నావు అంటూ ఆగ్రహంతో కేకలేశాడు. అప్పుడు తల్లి, బిడ్డా, చాలించు, అరుపులు ఆపు. నీ రుణం తీర్చుకుంటాను అన్నావు, తల్లి రుణం తీర్చుకోగలుగుతావా? నీ తల మీద ఎన్ని వెంట్రుకలు ఉన్నాయో అన్ని జన్మలెత్తినా నిరంతరం సేవ చేసినా మాతృ రుణం నుండి విముక్తుడవు కాలేవు. ఎందుకంటావా? నువ్వు పసిబిడ్డగా ఉన్నప్పుడు రోజూ పక్క మీద మలమూత్రాదులు చేసేవాడివి. నీ తడిసిపోయిన బట్టలు విప్పేసి నా కొంగుతో నిన్ను కప్పేదాన్ని. పక్క బట్టలు నువ్వు తడిపిన వైపు నేను పడుకుని నిన్ను పొడిగా ఉన్న వైపు పడుకోబెట్టేదాన్ని, నిద్రపుచ్చేదాన్ని. ఇలా ఒకరోజు కాదు, ఒక వారం కాదు. కొన్ని సంవత్సరాల పాటు నీ అంతట నువ్వు వేరే పడుకోగలిగే వరకు నేను ప్రతిరోజు అలానే ఎంత ప్రేమతో చేస్తూ ఉండేదాన్ని. కానీ నువ్వు ఒకటి రెండు సార్లు నీళ్లతో పక్క తడిపినందుకే కోపం వచ్చి విసుక్కుంటున్నావు. ఒక్క రాత్రి నిద్ర లేనందుకే ఏ వీరంగం చేస్తున్నావు అంది తల్లి. ఆ కొడుకు సిగ్గుపడి తల్లి పాదాలు పట్టుకుని, అమ్మా, నా కళ్ళు తెరుచుకున్నాయి. బిడ్డలను కనిపెంచే క్రమంలో తల్లి పడే శ్రమకు, ఆమె చేసే సేవకు, ఆమె త్యాగాలకు, కష్టానికి, సహనానికి బదులు తీర్చుకోవడానికి ఎన్ని వందల సంవత్సరాలు సేవలు చేసినా జరిగే పని కాదు. నీ రుణం చెల్లించడం అసంభవం. నేను కాదు, ఈ లోకంలో ఎవరూ కూడా తల్లి రుణం ఎప్పటికీ తీర్చుకోలేరు అన్నాడు. ఓం పార్వతీ పరమేశ్వరాయ నమః. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.